హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఈరోజు వీడియో ఏంటంటే, మన ఎండి వస్తువులు ఉంటాయి కదా, పూజ సామాన్కి అదే వాడుకునేవి, పూజ గదిలో పిల్లలు చిన్న పిల్లలకి ఫుడ్ పెట్టేవి కానీ, ఇలా ఏమైనా కుంకుమ భరిణ ఇలాంటివన్నీ చాలా బ్లాక్గా అయిపోతూ ఉంటాయి. వాటన్నిటినీ మనం చాలా ఈజీగా ఎక్కువ శ్రమ లేకుండా క్లీన్ చేసుకోవడం ఎలాగో ఈ వీడియోలో చూసేద్దాం. ఏం లేదండి, ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో మామూలు మనం తాగే వాటరు, ఉప్పు వాటర్ అలాంటివి ఏం పోయకండి, పెట్టుకొని, అంటే నేను నేను తీసుకున్న గిన్నెలు అందులో సరిపోతాయా లేదా అని చూసుకుంటున్నాను. మనం అందులో ఒక్క టీ స్పూన్ టీ పొడి, ఒక్క నిమ్మ చెక్క, ఒక నేను రెండు నిమ్మకాయలు తీసుకున్నాను. ఆ రెండు నిమ్మకాయల్ని అందులో అయితే పిండేసుకొని ఆ నిమ్మ దబ్బలు కూడా అందులోనే వేసేసుకోవాలి. అట్లా తర్వాత సర్ఫ్ సర్ఫ్ అయినా లేదంటే లిక్విడ్ అయినా ఏదైనా పర్వాలేదు వేసుకొని, చూసారుగా ఎలా పొంగుతూ ఉంటుంది కదా. అప్పుడు మనం ఏవైతే క్లీన్ చేయాలనుకుంటున్నామో వాటిల్ని తీసి అందులో పెట్టేయాలి. ఆ వాటర్లో పెట్టేసిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే, ఒక టూ కాదులే, ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్ బాయిల్ చేయాలి. అప్పుడు మనం ఆ వాటర్ ఆ బౌల్లోకి అంతా వెళ్ళేలాగా, ఒకవేళ నిండలేదంటే ఇలా ఒక ఒక అది పట్టకర అయితే తీసుకొని అంతా నీట్గా చుట్టూ తగిలేలాగా వాటర్ అయితే తిప్పుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ అయిపోయింది కదా, స్టవ్ అయితే ఆపేసాను. మనం దీన్ని దగ్గర దగ్గర ఒక half an hour half an hour కాదులే, ఒక ట్వంటీ మినిట్స్ కదిలించకుండా పక్కన అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ట్వంటీ మినిట్స్ తర్వాత చూద్దాము. చూసారు కదా మీరే, ఇందాకటి కన్ ఇందాకటి ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో. ఇదో ఈ గిన్నె చూపిస్తున్నా. ఇదైతే మా చిన్న బాబుకి ఫుడ్ పెట్టేది. ఈ పక్కదైతే దేవుడికి ప్రసాదం అలా పెట్టుకునే గిన్నెలు ఇవి రెండు. ఇవి ఇదైతే బాబుకి ఫుడ్ పెట్టేది కొంచెం పర్లేదు, కానీ పూజకు వాడేది మరీ బ్లాక్గా అయిపోయింది. చూ చూద్దాము ఇంకా ఎలా వస్తుందో. ఇప్పుడు మనం ఆ వాటర్ తీసుకొని ఒక బ్రష్, మనం పూజకు వాడుకునేది కాబట్టి పాత బ్రష్ ఏం లేదు, ఒక కొత్త బ్రష్ పక్కన పెట్టేసుకున్నాను నేను ఇలాంటి క్లీన్ చేసుకోవడానికి. మనం ఆ బ్రష్ తీసుకొని అంచులు ఉంటాయి కదా, ఆ అంచుల్లో లోపల ఎక్కడెక్కడైతే గార పట్టినట్టు ఎక్కడెక్కడైతే గార పట్టినట్టుగా అంచుల దగ్గర అంతా బ్రష్ తీసుకొని ఆ వాటర్లో డిప్ చేసుకుంటూ రెండు బౌల్ని క్లీన్ చేసుకోవాలి మనం బాగా.
చూస్తున్నారు కదా వీడియోలో ఆ విధంగా. ఒకవేళ ఈ బౌల్స్కి కొన్నిటికి ఎనామిల్ ఉంటుంది పైన, కుంకుమ భరణులకి అలాంటి వాటికి, వాటిల్ని ఎక్కువ బాయిల్ చేయొద్దు, ఎందుకంటే అది ఊడిపోతుంది. సంతూర్ సోప్ ఉంటుంది కదా, సంతూర్ సోప్ అయితే తీసుకొని ఫస్ట్ ఆ హాట్ వాటర్తో రుద్దేసుకోవాలి. తర్వాత సంతూర్ సోప్ అయితే తీసుకొని నీట్గా ఇంకొకసారి రుద్దుకోవాలి. దీంతో పాటు సబీనా కూడా వేశాను నేను, ఆ క్లిప్ మిస్ అయింది, సారీ అండి. సబీనా సంతూర్ సబ్బు ప్లస్ సబీ సబీనా రెండు కలిపి బ్రష్తో నీట్గా రుద్దామంటే ఇప్పుడు మీకే చూపిస్తాను వీడియోలో. అసలు నీ చాలా అంటే ఇప్పుడు ఫ్రెష్ వాటర్ ఇవి, అందులో అయితే కడిగేస్తున్నాను. ఒకసారి అయితే రుద్ది కడిగాను. అదో సబీనా సంతూర్ సోప్ రెండు వేసే లోపల కొంచెం గట్టిగా అంటుకుపోయినట్టుగా అయింది, చూస్తున్నారుగా. ఇంకా అంచుల్లో లాస్ట్లో కొంచెం కొంచెంగా ఉంది, అందుకోసం అని చెప్పి ఇంకొకసారి అయితే ఆ అంచుల్లో గీతలు గీతలు ఉన్నాయి కదా, ఆ గీతల్లో అయితే ఇంకొకసారి రుద్దుతున్నాను. చూసారుగా ఇందాకటికి ఇప్పటికి ఎంత మార్పు అయితే వచ్చిందో. చాలా ఈజీగా మనం ఈ వాటర్తో ఇదైతే క్లీన్ చేసుకోవచ్చు. ఇది ఎక్కువ బాగా బ్లాక్గా అయింది కాబట్టి ముందటికంటే కొంచెం పర్వాలేదు, కాకపోతే దీనికి ఇంకొంచెం టైం పట్టేది, అప్పుడైతే ఇది నీట్గా వచ్చి ఉండేది. కాకపోతే దాంతోపాటు ఇది కూడా వీడియో తీసేయాలని ఫాస్ట్గా కడిగేసాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.